తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్ బేకరీ, గంగానమ్మపేట, తెనాలి. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
దాదాపు మూడు నెలల తర్వాత తెనాలి పురపాలక సంఘానికి పూర్తిస్థాయి మున్సిపల్ కమిషనర్గా రామా అప్పలనాయుడు ఉద్యోగ బాధ్యతలు స్వీకరించారు. ఇన్ఛార్జి కమిషనర్గా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ ఇంజనీర్ పి శ్రీకాంత్ నుండి ఆయన ఛార్జీ తీసుకున్నారు. ప్రస్తుతం మున్సిపల్ కౌన్సిల్ మున్సిపల్ చైర్పర్సన్గా వైసీపీ పార్టీకి చెందినటువంటి తాడిబోయిన రాధిక పరిపాలన చేస్తున్నారు. అలాగే నియోజకవర్గ ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా కూటమి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నాదెండ్ల మనోహరు తెనాలి నుంచి పౌర సరఫరాల శాఖ మంత్రిగా కూడా రాష్ట్రం మొత్తం సేవలు అందిస్తున్నారు. మంత్రి మనోహరు అభివృద్ధి కోసం అని చెప్పి చాలా స్పీడ్గా ఉన్నారు. తెనాలి అభివృద్ధి కోసం అనేక మెగా ప్రాజెక్టులు రూపొందించారు. మున్సిపల్ కౌన్సిల్ ప్రస్తుత పాలకులు అంతా బాగుంటే, అంటే ముందుగానే ఎన్నికలు కనుక ప్రకటించకపోతే మరో ఐదు నెలలు మాత్రమే వీరికి అధికారం ఉంది. తెనాలిలో మున్సిపల్ కమిషనర్గా తొలుత ఓబులేసిన ప్రభుత్వం బదిలీ చేయగా ఆయన సుముఖత వ్యక్తం చేయలేదని తెలిసింది. ఆ నేపథ్యంలోనే అప్పటి సహాయ కమిషనరు మహాలక్ష్మీపతిరావు ఇన్ఛార్జి కమిషనర్గా బాధ్యతలు నిర్వహించారు. ఆయన ఉద్యోగ విరమణ చేయటంతో ఎంఈ శ్రీకాంత్నే అదనపు బాధ్యతలు అప్పగించారు. పేరుకి కూటమి ప్రభుత్వం అయినప్పటికీ తెనాలిలో ఇద్దరు ముఖ్య నేతలు, అలాగే ఒక బలమైన ప్రతిపక్ష నేత మధ్యలో ఎవరిని నొప్పించకుండా పనిచేసే చాకచక్యం, లౌక్యం ఉన్న అధికారి మాత్రమే తెనాలిలో రాణించగలరనే భావన చాలామందిలో ఉన్నది. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతానికి రాజాం నుండి బదిలీపై వచ్చినటువంటి రామా అప్పలనాయుడు యువకులు, సమర్థమైన అధికారిగా పేరు ఉంది. ఆయన కెరీర్ ప్రారంభమైనాక తెనాలి పోస్టింగ్ అనేది ఐదవది అని తెలుస్తుంది. మంత్రి మనోహర్ అభివృద్ధి స్పీడ్కి సరైన అధికారి అని కూడా పలువురు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో నూతనంగా బాధ్యతలు చేపట్టిన కమిషనరు అప్పలనాయుడు తెనాలి అభివృద్ధిలో కీలక పాత్ర పోషించగలరని, అంతేకాకుండా ఎన్నికల కమిషన్ స్థానిక ఎన్నికలు కూడా నిర్వహించే అవకాశం కూడా వీరి హయాంలోనే జరిగే అవకాశం ఉందని పలువురు భావిస్తున్నారు. ఇదిలా ఉండగా అప్పలనాయుడు కమిషనర్గా ఛార్జీ తీసుకున్నాక మర్యాదపూర్వకంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధికని కలిశారు. అప్పలనాయుడికి పలువురు పుష్పగుచ్చాలు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. M E Srikanth, M H O doctor Mavva Yesubabu, R O Ramprasad, D E Srinivasarao, అలాగే ఏసీపీలు శివనారాయణ, వాణి తదితర అధికారులు, పురపాలక సంఘ సిబ్బంది కమిషనర్కి స్వాగతం పలికిన వారిలో ఉన్నారు.